హలో, అందరికీ నమస్తే. ఒకప్పుడు వింధ్యపర్వత ప్రాంతారణ్యంలో జంబాసురుడని ఒంటికన్ను రాక్షసుడు ఉండేవాడు. చూసేవారికి భయంకరంగా పొడవాటి కోరలతో కనిపించేవాడు. విచ్చలవిడిగా తిరుగుతూ ఉండేవాడు. చేతికి దొరికిన జంతువుల్ని మనుషుల్ని తినేస్తూ ఉండేవాడు. అయితే అటువంటి జంబాసురుడికి ఒకనాడు తపస్సు చేసి మంచి వరాలు సంపాదించాలనే కోరిక కలిగింది. వెంటనే ఘోరమైన తపస్సు ప్రారంభించాడు. జంబాసురుని శిరస్సు నుంచి ఉద్భవించే జ్వాలలు ప్రపంచాన్ని భస్మం చేయడం ప్రారంభించాయి. వెంటనే బ్రహ్మ జంబాసురుని ప్రత్యక్షమై ఏం వరం కావాలో కోరుకోమన్నాడు. ప్రత్యక్షమైన బ్రహ్మను చూసి మతిపోయింది జంబాసురుడికి. ఏం వరం కోరుకుంటే బాగుంటుందా అనే ఆలోచనలో పడిపోయాడు. జంబాసురుని మౌనానికి కారణం తెలిసిన బ్రహ్మ, జంబాసురా, నీకు ఏం కోరుకుంటే బాగుంటుందో కూడా తెలిసినట్లేదు. కాబట్టి నీవు బాగా ఆలోచించి రెండు వరాలు కోరుకో, ఫలిస్తాయి అని చెప్పి మాయమైపోయాడు. ఏం కోరుకుంటే బాగుంటుందా అని ఆలోచించుకుంటేనే జంబాసుడు అక్కడి ఒక గుహ దగ్గరికి వెళ్ళాడు. అలా కొంత దూరం వెళ్ళేసరికి జంబాసుడికి ఒక మంచి పాట వినబడింది. దగ్గరగా వెళ్ళి వింటే ఆ పాట ఇంకెంత బాగుంటుందో అనే ఉద్దేశంతో జంబాసుడు గానం వినిపించిన దిక్కుగా నడక నడక సాగించాడు. జంబాసుడిని కవ్వించడానికి అన్నట్టుగా జంబాసుడు నడుస్తున్న కొద్దీ ఆ గానం మరింత దూరంగా వినిపించసాగింది. చివరికి జంబాసుడు విసుగెత్తిపోయి ఏం చేయాలో తోచక బ్రహ్మ ఇచ్చిన వరాలు గుర్తుకొచ్చి వెంటనే బ్రహ్మను స్తుతించి, దేవా, ఒక్క క్షణంలో ఆ స్త్రీ నా చెంతకు రావాలి అన్నాడు. మరుక్షణంలో తేజస్తో వెలిగిపోతున్న ఆ అప్సరస ఆ రాక్షసుని ముందు ప్రత్యక్షమయ్యింది. జంబాసుడు ఆ మందానికి మూర్చపోతూ, సుందరి, నీవెవరవో నాకు తెలియదు కానీ నీకు ఇష్టమైతే నేను నిన్ను వివాహం చేసుకుంటాను అన్నాడు. అందుకు అప్సరస, అంతకన్నా నాకు భాగ్యం ఏముంది, పెళ్లికి కావాల్సిన ఏర్పాట్లు వెంటనే చెయ్యి, ధన్యురాల్ని అంది. జంబాసుడు అదెంత పని అంటూ బ్రహ్మను ధ్యానించి పెళ్లికి కావాల్సిన ఏర్పాట్లు చేయవలసిందని కోరుకున్నాడు. అరక్షణంలో పెళ్లికి కావాల్సిన సామగ్రి అంతా ప్రత్యక్షమయ్యింది. అయితే మరుక్షణంలోనే అప్సరస అక్కడి నుండి మాయమైపోయింది. అసురుడు కొయ్యబారిపోయాడు. ఆ తర్వాత మెల్లిగా తేరుకొని తన తెలివి తక్కువ వల్ల అనవసరంగా బ్రహ్మ ఇచ్చిన రెండు వరాలు వ్యర్థమైపోయాయని వాపోయాడు. ఇదంతా గమనించి ఆశ్చర్యపోతున్న దేవతలను సమీపించి బ్రహ్మ నవ్వుతూ ఇలా అన్నాడు, ఇలాంటి రాక్షసులకి ఇచ్చిన వరాలు ఈ విధంగా వ్యర్థం చేయకపోతే లోక వినాశనానికి దారితీసే ప్రమాదం ఉంది. లోక కళ్యాణార్థం సుందరిని సృష్టించింది నేనే, ఈ విధంగా నాటకమాడాను అని చెప్పాడు. బ్రహ్మ తెలివికి దేవతలందరూ పూలవర్షం కురిపించారు.